సుజనా చౌదరి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ముఖ్యంగా మనం ప్రభుత్వం వచ్చి 15 నెలలు దాటిపోయింది. నాకు ఒక అనుభవం, లోగడ ప్రభుత్వంలో రాష్ట్ర ఎన్నికల సంఘం ఎన్నికల ప్రక్రియని ఆటంకపరిచి విధుల నుంచి తొలగించబడిన సాయి ప్రసాద్ అనే ఉద్యోగి తిరిగి అక్రమంగా పునర్నియమితుడయ్యాడని, అతనికి ప్రమోషన్ కూడా ఇచ్చారని, కీలక బాధ్యతలు ఇవ్వటం వాస్తవేనా? ఈ అక్రమాన్ని సరిదిద్దడానికి ప్రభుత్వం ఏ చర్యలు చేపట్టనున్నది? ఇతన్ని ఎప్పుడైనా ఎన్నికల విధులకు దూరంగా పెడతారా లేదా? ఎందుకంటే లోగడ చాలా అక్రమంగా ఎన్నికల కమిషనర్ గారినే తీసేయడం జరిగింది. ఆ క్రమంలో కోర్టులకు వెళ్ళటం అదంతా కూడా నాకు అనుభవం ఉంది. అలాగే గత మన అసెంబ్లీ సెషన్లో అమరావతి మీద అమరావతి రైతుల ఆర్తనాదాలు 5 సంవత్సరాలు నేను స్వయంగా హ్యాండిల్ చేశాను. అది ఆ తర్వాత మన ప్రభుత్వం వచ్చి ఇప్పుడు 15 నెలలైనా కూడా అమరావతి రైతుల సమస్యలు మాత్రం సాల్వ్ కావట్లేదు. ఆ రోజు స్పీకర్ గారు ఇది సబ్జెక్టు మంచి సబ్జెక్టు, దీనికి ఒక 2 గంటల సమయం ఇచ్చి అడ్రస్ చేయాలి అని అన్నారు. ఆ 2 గంటలు రాలేదు, అమరావతి రైతుల ప్రాబ్లమ్స్ సాల్వ్ కాలేదు అధ్యక్ష. అట్లాగే ఇంతకుముందు మనం మాట్లాడిన సబ్జెక్టులే రిషికొండ ప్యాలెస్ గురించి అనేక విధాలుగా మాట్లాడాం. 26,000 రూపాయల స్క్వేర్ ఫీట్ అన్నారు, 30,000 అన్నారు. కానీ దాన్ని అసలు రిషికొండని ఎన్వైర్మెంటల్గా ఎన్నో తప్పులు చేశారు గత ప్రభుత్వం. దాని మీద నేను స్పీకర్ గారికి విపులంగా, ఎందుకంటే అసెంబ్లీలో టేకప్ చేయట్లేదు, యాక్షన్ తీసుకోవట్లేదు, సమాధానాలు రావట్లేదు కాబట్టి ప్రభుత్వం వచ్చి 15 నెలలైనా కూడా నేను స్పీకర్ గారికి 3 పేజీల ఉత్తరం రాశాను. దాని మీద కూడా అట్లీస్ట్ ఇప్పుడైనా ఒక చర్య తీసుకొని, ఎందుకంటే మనం వచ్చి కొత్త కూటమి ప్రభుత్వం వచ్చింది, వచ్చినా కూడా పాత ప్రభుత్వం వల్ల ఆఫీసర్లు కానీ చర్యలు కానీ అన్నీ కూడా అలాగే జరుగుతూ ఉన్నాయని ఈ సభాముఖంగా ఒకసారి తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాను.
ధన్యవాదాలు అధ్యక్ష, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. మన సభ్యులందరూ కూడా గత 5 సంవత్సరాల్లో అనుభవించిన పీడకలను మర్చిపోకుండా ఎంతసేపు వాళ్ళే తలుస్తున్నారు. దయచేసి అది మర్చిపోయి వర్తమానము భవిష్యత్తులో మనం ఈ రాష్ట్రానికి ఏం చేయగలమని మాట్లాడాల్సిందిగా నా విజ్ఞప్తి. అయితే చంద్రబాబు నాయుడు గారి అనుభవాన్ని చూసి ఈరోజు ఇంత పెద్ద మెజారిటీ ఇచ్చారు ప్రజలు. 2019లో పొరపాటున ఒక్కసారిని అడిగితే కొంచెం రాంగ్ డెసిషన్ తీసుకొని ప్రజలు అలా ఓటేయడం జరిగింది. మనకు కూడా ఇప్పుడు సుమారుగా మనకిచ్చిన మ్యాండేట్ ప్రకారం 60 నెలలు అయితే ఇంచుమించుగా 6 నెలలు 10% అయ్యేపోయింది. కాబట్టి మనం వర్తమానంలో ఏం చేయగలం, భవిష్యత్తు తరాల గురించి ఏ విధంగా కరెక్ట్ చేయాలి. ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో ఇట్లా మార్పులు జరగడం అనేది సహజం. కానీ ఇంత పెద్ద పెను తుఫాన్లాగా వచ్చి ఆర్థిక వ్యవస్థ ఇంత దారుణంగా తయారయ్యే విధంగా ఒక ప్రజాస్వామ్యంలో ఇలా జరుగుద్ది అనేది కూడా ఇది ఒక కేస్ స్టడీ అధ్యక్ష. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా జనరల్ ఇష్యూస్ చూసుకుంటే చట్టం తన పని తను చేసుకుపోతుంది. లోగడ మొన్న 5 సంవత్సరాల్లో చేసిన నేరాలు ఘోరాలకి చట్టం డెఫినెట్గా పనిచేసుకుపోవాలి. దాన్ని కూడా మనం ఒక పక్కన పెట్టి ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా ఆర్థిక మంత్రి గారు డెఫినెట్గా ముఖ్యమంత్రి గారి సలహా ప్రకారం మానవ సాధ్యమైనంత వరకు ఎలా అంకెల్ని పొందుపరచాలో పొందుపరిచి కష్టపడి బడ్జెట్ అయితే ప్రజెంట్ చేశారు. ఇది ఒక ముళ్ళ కిరీటం పెట్టుకొని చేసిన బడ్జెట్ లానే కనపడతా ఉంది. ఏదైనా కూడా ప్రజా శ్రేయస్సు కోసం కష్టపడి చేశారు. ఇప్పుడు మనం జనరల్ ఇష్యూస్కి వెళితే ముఖ్యంగా మళ్ళీ FRBM పరిధిలోకి తీసుకురావడానికి అది ఒక పెద్ద యజ్ఞం. దాన్ని తీసుకురావడానికి నా ఉద్దేశం ప్రకారం మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, సంపద సృష్టించాలి, జీవన ప్రమాణాలు పెంచాలి అని. ఆ జీవన ప్రమాణాలు పెంచాలి అంటే ముందు సంపద సృష్టించాలి. రోజు అప్పు తీసుకొచ్చి చేసే విధంగా మన ఫైనాన్స్ అంతా కుంటిపడిపోయింది. కాబట్టి మొట్టమొదటిసారిగా డెఫినెట్గా FRBM పరిధిలోకి తీసుకురావడానికి పనిచేస్తారని ఫైనాన్స్ కమిషన్ వారు మనకి అలాట్ చేసింది 14, 15, 16 ఫైనాన్స్ కమిషన్లు. భారత రాజ్యాంగం ప్రకారం ఫైనాన్స్ కమిషన్ మ్యాండేటరీ. దాని ప్రకారం కూడా దాన్ని కూడా తొంగలో తొక్కి దాని ప్రకారం సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ చేసే 60% 70% చేసినా 30% ఇవ్వకుండా అనేక ప్రాజెక్టులు నిలబడిపోయి ఉన్నాయి. ఈరోజు ఒకసారి మ్యాపింగ్ చేసుకొని అలాంటి ప్రాజెక్టులు అన్నింటినీ కూడా త్వరగా కనుక్కొని ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా వారి వారి నియోజకవర్గ అభివృద్ధి గురించి కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ప్లాన్ అనేది ఒక బ్లూ ప్రింట్ తెచ్చుకొని ఫైనాన్స్ మినిస్టర్ గారి దగ్గర, ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చొని దాని మీద ఫోకస్ చేసుకుంటే మరీ మంచిది. దీంతో పాటు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో స్పెషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ అని గత 10 సంవత్సరాల్లో అందరికీ తెలిసిన విషయమే. ప్రపంచంలో కల్లా భారత ఆర్థిక వ్యవస్థ పరిధి పెరిగిపోయింది. దాంతో మనకి డబ్బు కొదవ అనేది లేదు. సరైన సరైన పర్పస్కి. కాబట్టి సస్టైనబుల్ సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఫోకస్ చేసి డెఫినెట్గా ఎమ్మెల్యేలందరూ కూడా విద్యాధికులు బాగా చేసుకోవడానికి అవకాశం ఉంది. అట్లాగే స్పెషల్ వెల్ఫేర్ స్కీమ్స్ కూడా కేంద్ర ప్రభుత్వం వాళ్ళు అనేకం ప్రవేశపెట్టారు. గత 5 సంవత్సరాల్లో పూర్తిగా వాటి ఇంకా చూసిన పాపాన్ని పోలేదు కాబట్టి ఇప్పుడు మనకి మంచి అవకాశం ఉంది. ఎన్డీఏ ప్రభుత్వం అక్కడ ఉంది, ఇక్కడ ఉంది కాబట్టి అందరం కూడా దాని మీద ఫోకస్ చేస్తే బాగుంటుందన్న ఉద్దేశం. అది కాక మనకు ముఖ్యంగా ఫోకస్ చేయవలసిన అమరావతి గత 5 సంవత్సరాల్లో భగవంతుడి ఆశీస్సులతో అమరావతిని ఇక్కడ కాపాడటానికి నేను ఐదు సంవత్సరాలు కూడా అహర్నిశలు అమరావతి రైతులతో కలిసి పోరాడి దాన్ని ఆపటానికి ఎంతో కొంత నేను దోహదపడ్డానని చెప్పడానికి నాకు ఏమాత్రం సందేహం లేదు. అందరూ కూడా చేశారు. అమరావతిని అది ఒక రాజధాని మాత్రమే కాదు, ఒక సెక్రటరేటో, ఒక అసెంబ్లీయో, ఒక హైకోర్టో అనేది కాదు. గత ప్రభుత్వంలో ఒకవేళ ఆయన చెప్పినట్లు కనీసం అసెంబ్లీని కూడా అసెంబ్లీ పెడతానని అంటే కనీసం అసెంబ్లీనైనా ఆయన చెప్పిన ప్రకారం పూర్తి చేస్తుంటే ఈ రోజున ఇంకా తేలిగ్గా ఉండేది, మంచి అసెంబ్లీ బిల్డింగ్లో ఉండగలిగి ఉండేవాళ్ళం. అమరావతి అనేది ఒక గ్రోత్ ఇంజను. ఆ గ్రోత్ ఇంజన్ మీద ఫోకస్ చేస్తే మన రాష్ట్రంలో ఉన్న 25 జిల్లాలకు కూడా ఉపయోగపడుతుంది అది. ఎందుకంటే ఇప్పటికి కూడా మన యువతి యువకులు అనేక మంది అమీర్పేట, హైదరాబాద్లో అమీర్పేట, లేకపోతే బెంగళూరు జయనగరు, మెడ్రాసు టీ నగరు వెళ్ళి ఉద్యోగాల గురించి వేలాడుతూ ఉన్నారు. దాని నుంచి బయటపడాలి అని అంటే అది చాలా అవసరం. దాంతోపాటు ఈ మధ్య కనుక్కున్న వాటిలో విశాఖపట్నం ప్యాలెస్, రిషికొండలో కట్టిన ప్యాలెస్ కూడా ఇక దాని గురించి చర్చలు ఆపే దాన్ని ఏదైనా కానీ ప్రొడక్టివిటీ బేసిస్లో కనుక పెట్టుకుంటే మంచిదని చెప్పి నేను సలహా ఇవ్వదలుచుకున్నాను. మనకి ముఖ్యంగా కోస్ట్ లైన్ 925 కిలోమీటర్లు కోస్ట్ లైన్ ఉంది కాబట్టి దాని మీద కూడా ఫోకస్ చేస్తే అనేక ఆర్థిక డెవలప్మెంట్ జరుగుతాయి. సో నిన్న మొన్న మనం చూస్తే అమెరికా దేశంలో కూడా వాళ్ళు ఎన్నుకున్న ప్రెసిడెంట్ గారు అప్పుడే అన్ని ప్రభుత్వాల్లో కూడా అసమర్థత ఎక్కువ అవుతూ ఉందని చెప్పి అమెరికా నుంచి అండమాన్ వరకు జరిగేది అదే అని చెప్పి గుర్తించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని వాడి ప్రభుత్వంలో అసమర్థతను తగ్గించి ముఖ్యంగా విద్య, వైద్యం, ఉద్యోగం, మౌలిక సదుపాయాల్లో ప్రభుత్వాల్లో ఖర్చు పెట్టే ప్రతి 100 రూపాయల్లో కూడా 50 రూపాయలు అసమర్థతకే పోతా ఉంది, వేస్ట్ అవుతా ఉందని చెప్పి గుర్తించి అమెరికా దేశం కూడా వాళ్ళు స్పెషల్గా ఒక డిపార్ట్మెంట్ పెట్టి నిన్నే అనౌన్స్ చేశారు. హౌస్లో పేర్లు చదవకూడదు కాబట్టి నేను చెప్పదలుచుకోలేదు. Efficiency of the main key area now. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఆఫీసర్స్ కూడా ఈ రోజున వాళ్ళకి అకౌంటబిలిటీ లేకుండా, అంటే ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ అంతసేపు మాట్లాడితే వాళ్ళకి చేసి role, responsibility, accountability, authority, deliverables and time lines చేయాలనేది వ్యవస్థ మనం పెంచాలి. కాబట్టి సిఆర్డిఏ మనం పెంచుకుంటా వెళ్ళటం వలన ఆల్రెడీ అనేక పంచాయతీల్లో చిన్న బిల్డింగ్ కట్టుకోవాలన్నా వాళ్ళు ఫీజు చాలా ఎక్కువ కట్టాల్సి వస్తూ ఉందని చెప్పి, నేను విజయవాడ వెస్ట్ అర్బన్ నియోజకవర్గం, నాకు ఈ సమస్య లేదు, కానీ అనేక సమస్యలు చాలామంది చెప్తా ఉన్నారు. ఆ విషయం కూడా సిఆర్డీని పెంచుకుంటా వెళ్తే కూడా పంచాయతీల్లో పంచాయతీ బిల్డింగ్లు కట్టుకోవడానికి వాళ్ళు ఫీజులు తగ్గించడం ఏదో మంత్రి గారితో కూడా నేను మాట్లాడడం జరిగింది దాని విషయం, అది చేయాలి మనకి. దాంతోపాటు ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో వరల్డ్లో బిగ్గెస్ట్ ఓఆర్ఆర్ హైదరాబాద్లో కట్టడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ 189 కిలోమీటర్ల ఓఆర్ఆర్ కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఆర్థిక వ్యవస్థ పెరగటం అనేది అందులో డౌట్ లేదు. ప్రజలు కొంచెం ఓపిక పట్టి నాయకులందరూ కూడా దాంట్లో కష్టపడి పనిచేస్తే మన ఆంధ్రప్రదేశ్కి బ్రహ్మాండంగా స్వర్ణాంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా బాగా ఉంటుందని చెప్పి అధ్యక్షులు వారు ఇచ్చిన సూచన మేరకు క్లుప్తంగా నా స్పీచ్ కంప్లీట్ చేస్తున్నాను. Thank you very much.